Hello friends, welcome to Bhoomitalli properties. Open plots కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? వెంటనే మా యూట్యూబ్ ఛానల్ Subscribe చేసుకోండి, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈరోజు మీకోసం ఒక G+1 4 BHK independent house అయితే తీసుకొచ్చాము. ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంది. టోటల్ స్క్వేర్ యార్డ్స్ వచ్చి 105 స్క్వేర్ యార్డ్స్లో ఉంది. ఇది పార్కింగ్ ఏరియా చూడండి. దీనిలో బైక్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు, ఒక 2-3 బైక్స్ వరకు పార్క్ చేసుకోవచ్చు. దీనికి మనకు టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇది వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి మెట్ల పక్కన. సీలింగ్ వర్క్ కూడా ఫినిష్ అయిపోయి ఉంది. పార్కింగ్ ఏరియాలో కూడా సీలింగ్ ఫినిష్ ఇచ్చారు. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాము. ఇది వచ్చేసి హాల్ ఏరియా అండి. చూడండి, హాల్ అయితే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ చేసి ఉంచారు. సీలింగ్ వర్క్ కానీ, మార్బుల్ వర్క్ కానీ, షెల్ఫ్ వర్క్ కానీ అన్ని ఫినిష్ అయిపోయి ఉన్నాయి. హాల్ ఏరియాకి వెంటిలేషన్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా చూడండి. దీనిలో టైల్స్ వర్క్ కానీ, మార్బుల్ వర్క్ కానీ, షెల్ఫ్ వర్క్ కానీ అన్ని ఫినిష్ అయిపోయి ఉన్నాయి. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. కబోర్డ్ వర్క్ ఇంకా అవ్వలేదు, అది ఇంకా మనం చేసుకోవాల్సింది ఉంది. ఇది వచ్చేసి one of the bedroom area చూడండి. ఇది కూడా విశాలంగా ఉంది. మార్బుల్ వర్క్తో ఫినిషింగ్ వచ్చింది. షెల్ఫ్స్ వర్క్స్ అయిపోయి ఉన్నాయి. దీనికి సింపుల్ డిజైన్తో మనకి సీలింగ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేసి ఇచ్చారు. ఈ హౌస్ మొత్తానికి వెంటిలేషన్ చాలా బాగా ఇచ్చారండి. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. దీనికి కూడా టైల్స్ వర్క్ అనేది ఫినిష్ అయిపోయి ఉంది. ఈ హౌస్ వచ్చేసి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇది ఇంకొక బెడ్రూమ్ ఏరియా. దీనికి కూడా వెంటిలేషన్ అనేది చాలా బాగుందండి. చూడండి, షెల్ఫ్ వర్క్ కానీ, సీలింగ్ వర్క్ కానీ, మార్బుల్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయి ఉంది. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ చూసాం కదా, అట్లాగే మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ కూడా చూద్దాము. గ్రౌండ్ ఫ్లోర్లో ఎట్లాగైతే 2 BHK వచ్చిందో ఫస్ట్ ఫ్లోర్లో కూడా అట్లాగే 2 BHK provide చేశారండి. స్టెప్స్ మార్బుల్ వర్క్తో ఫినిష్ చేసి ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్ ఏరియా చూసుకున్నట్టయితే టైల్స్ వర్క్ కానీ, పైన సీలింగ్ వర్క్ కానీ సింపుల్ డిజైన్తో అయితే ఇచ్చారు. టైల్స్ వర్క్ వచ్చి ఫ్లవర్స్ డిజైన్ వచ్చిందండి. కొంచెం కలర్ఫుల్గా అయితే డిజైన్ చేసి ఇచ్చారు. ఇది వచ్చేసి చుట్టుపక్కల ఏరియా చూడండి, కన్స్ట్రక్షన్ అనేది జరిగింది. ఇంకా ఖాళీ ల్యాండ్ కూడా కనబడతా ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా చూడండి ఎంత విశాలంగా ఉందో. అలాగే మనకి వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. సీలింగ్ వర్క్ కూడా చాలా సింపుల్ డిజైన్తో చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. టీవీ పెట్టుకోవడానికి సపరేట్ స్పేసింగ్ అయితే ఉంది. ఇది one of the bedroom area. దీనిలో మార్బుల్ వర్క్ కానీ షెల్ఫ్ వర్క్ కానీ కంప్లీట్ అయిపోయి ఉందండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది టైల్స్ వర్క్తో ఫినిష్ అయిపోయి ఉంది. వెంటిలేషన్ స్పేస్ అయితే చాలా బాగా ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా చూసుకుంటే మార్బుల్ వర్క్ కానీ టైల్స్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయి ఉంది. షెల్ఫ్ వర్క్ కూడా ఫినిష్ అయిపోయి ఉంది. వెంటిలేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి కిచెన్ ఏరియాకి. పైన స్పేసింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా కిచెన్ అటాచ్డ్ వాష్ ఏరియా వచ్చింది. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ ఏరియా అండి. చూసారా ఎంత విశాలంగా ఉందో. దీనికి కూడా మార్బుల్ వర్క్ కానీ షెల్ఫ్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయింది. సీలింగ్ వర్క్ కూడా చాలా సింపుల్ డిజైన్తో ఇచ్చారు. ఏ ఏ రూమ్కి ఆ రూమ్ డిఫరెంట్ డిజైన్స్ అనేది ప్రొవైడ్ చేశారండి సీలింగ్ వర్క్లో. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చింది. దానికి కూడా టైల్స్ వర్క్ అనేది ఫినిష్ అయిపోయి ఉంది. హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చాలా సూపర్గా జరిగిందండి. ఎలివేషన్స్ కానీ అన్నీ బాగున్నాయి. 24 అవర్స్ వాటర్ ఫెసిలిటీ అయితే అవైలబుల్గా ఉందండి. ఏరియా లొకేషన్ వచ్చి IG colony road, NFC employees colony, Cherlapally. Pricing వచ్చి 86 lakhs చెప్తున్నారు. నెగోషియేషన్ కూడా చేయొచ్చు. ఈ హౌస్ వచ్చేసి చర్లపల్లి రైల్వే స్టేషన్కి 4 కిలోమీటర్స్ దూరంలో ఉందండి.